మన రాష్ట్రంలో వాస్తవంగా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా సరే, ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, ఎవరైనా సరే సభలు, సమావేశాలు, కార్యక్రమాలు ఏర్పాటు చేయాలంటే ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వారి పార్టీకి చెందినటువంటి నాయకులు లక్షలు కోట్లు గడించి వెచ్చించి ప్రజలను, జనాలను స్వీకరించి ఈ కార్యక్రమాలకు తరలిస్తూ ఉంటారు. వాస్తవంగా జరిగేటటువంటి సిచ్యువేషన్ ఇది. అయితే ఇక్కడ నాకు ఏ మతం లేదు, ఏ కులం లేదు, రాష్ట్ర అభివృద్ధికే ప్రాధేయపడ్డా ఉన్నాను, మరి నేను చేగువేరా స్ఫూర్తితో ముందుకు వస్తున్నానని చెప్పి ఒక డైనమిక్ లీడర్గా ఈ రాష్ట్రానికి మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తాడని వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్ కానీ ఎక్కడైనా సభలు, సమావేశాలు, కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే ప్రజలు స్వచ్ఛందంగా మరి విపరీతంగా ఎగబడి వస్తూ ఉంటారు. దీనిలో మరి ముఖ్యంగా యువత ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. దీని మీదట వాస్తవంగా ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం మన రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్నారు. అయితే ఈయన రాష్ట్రాన్ని అభివృద్ధి ప- పదంలో నడిపిస్తాడనే అనే ఉద్దేశంతో రాష్ట్రం మన రాష్ట్రం విడిపోయిన తర్వాత విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు అయితేనేమి, రైల్వే జోన్ అయితేనేమి, విశాఖ హుక్ అయితేనేమి, పోలవరం అయితేనేమి, రాజధాని అయితేనేమి, వీటన్నిటి మీద దృష్టి పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో యువతకు భవిష్యత్తు కలిగించే విధంగా ఈయన మార్గదర్శకాలు చేస్తాడనే ఆశతోటి రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తుంటే హఠాత్తుగా అంటే సంచలనం రేపుతున్న విషయం ఏంటంటే మన రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు అపవిత్రమైంది అంటారు. నిజమే, అపవిత్రమైందని తెలుసుంటే దాని మీద ఒక సిట్ వేయండి, లేదా విచారించి విచారణలో నిగ్గుతేల్చి ఎవరైతే బాధ్యులుగా ఉంటారో వారిని తగు విధమైనటువంటి చట్టరీత్యా శిక్షించండి. హఠాత్తుగా సనాతన ధర్మం, సనాతన ధర్మం, ఎక్కడ సనాతన ధర్మం? ఎందుకు ఈ సనాతన ధర్మాన్ని? వాస్తవంగా చేగువేరా స్ఫూర్తితో నేను బయటకు వస్తున్నానని అన్నటువంటి పవన్ కళ్యాణ్ ఈ RSS అనుబంధంతో బీజేపీ ముసుగులో సనాతన ధర్మాన్ని తీసుకొచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులాల మధ్య లేదా మతాల మధ్య ఈ యొక్క విభేదాలు అంటే భేదాభిప్రాయాలు వచ్చి గొడవలు, ఘర్షణలు పడే విధంగా మాట్లాడటం సబబు కాదు. నువ్వు ఒక డైనమిక్ లీడర్గా వచ్చినప్పుడు ఈ డైనమిక్తో రాష్ట్ర అభివృద్ధి కోసం, విద్యార్థి భవిష్యత్తు కోసం, ఆ తర్వాత యువత అభివృద్ధి కోసం పాటుపడు. అంతేగాని సనాతన ధర్మం సనాతన ధర్మం గురించి పూర్తిగా తెలుసుకుంటే నువ్వు ఈ సనాతన ధర్మం గురించి మాట్లాడవని, దీని గురించి ఒకసారి పునరాలోచించుకోవాలని, వాస్తవంగా నువ్వు చేగువేరా స్థాయిలోనే వెళ్ళాలి కానీ ఈ RSS బీజేపీ అనుబంధ సంస్థలు వాళ్ళ ముసుగులో నుంచి బయటకు రావాలని మేము తెలియజేస్తున్నాం.